నా పేరు కవిత అండి. ఆహ్, నే నేను ఇప్పుడు మద్దిగుంటలో అండ్ సదాశివపేట దగ్గర మద్దిగుంట అనే ఒక ఊరుంది. అందులో నేను ఐదు ఎకరాల మామిడి తోట వేశాను. నా నాకసలు ముందు ఈ వ్యవసాయానికంటా ముందు నేనిక్కడ హైదరాబాద్‌లో అందరిని చూస్తుంటే మా కజిన్స్ వాళ్ళందరూ చూస్తారు. డాక్టర్స్ అనమాట వాళ్ళందరూ చాలామంది. వాళ్ళు చెప్తా ఉండేవారు ఎంతమందికి క్యాన్సర్ ఎలా వచ్చింది? ఎందుకు వస్తుంది అసలు? మనం ఏ ఏమి చెయ్యాలి? మన ఫుడ్ ముందు మార్చుకోవాలి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటే నాకు చాలా భయమేసిందనమాట ఇయన్నీ చూస్తూ ఉంటే. సరే మనకి ఒక ఐదు ఎకరాల పొలం ఉంది కదా! మనం ఎందుకు చేయకూడదు అని చెప్పి నేను స్టార్ట్ చేశానండి. ఇప్పుడు నేను ప్రస్తుతం అందులో అంతర పంటలుగా నేను ఉల్లేసాను.
ప్రధాన పంటగా ఏం వేశారు? దాంట్లో తర్వాత చూద్దాం.
ఆ! ప్రధాన పంటగా నేను మామిడి తోట పెట్టాను ఐదు ఎకరాలు. అంతర పంటలేమో దాంట్లో పసుపు ఒక ఎనిమిది రకాలేసాను.
ఒక ఎకరం. మామిళ్ళు ఏమేమి రకాలు? ఐదు ఎకరాలు.
ఆ! మామిడిలో ఐదు రకాల మామిళ్ళు పెట్టామండి. పండూరూరు మామిడి ఎక్కువ పెట్టాము. దాని తర్వాత ఆహ్, బ బంగినపల్లి ఆహ్, మా పిల్లలకి చాలా ఇష్టం వాళ్ళు. పండూరూరు మామిడి కన్నా అది ఎక్కువ తింటారని చెప్పేసి కొన్నేమో బంగినపల్లి పెట్టాము. దాని తర్వాతేమో ఆహ్, మా పచ్చడికి ఆవకాయ కోసం అని చెప్పేసి కొన్ని వెరైటీస్ పెట్టాము. కొన్నేమో జ్యూస్ కోసం అని, తర్వాతేమో ఆహ్, సీజనల్ వైస్‌గా అన్ని సీజన్‌లో వచ్చే ప అన్ని సీజన్‌లో వచ్చే పళ్ళు ఉంటాయి కదా! కొన్ని అయ్యి అన్నీ పెట్టి ఐదు ఎకరాల్లో పెట్టాము. అన్ని రకాలు పెట్టామండి. తర్వాత అంద అది సంవత్సరం మొక్కలు తీసుకొచ్చాము. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది. అది కొంచెం పెద్దగా అయినాయి. ఆ నెక్స్ట్ ఇయర్ ఏమో వస్తాయి క్రాప్ అయ్యి. దీని లోపల అంత అంతర పంటగా ఏం పెట్టాలి అనే ఒక ఆలోచనలో నేను దామోదర్ రెడ్డి గారని ఆయన పసుపు ఆయన దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చానండి. ఒక సెవెన్ వెరైటీస్. నల్ల పసుపు, కస్తూరి, రాజాపురి, సో సోనియా ఇట్లాగా ఒక ఎనిమిది రకాలు తీసుకున్నాను. అవి పెట్టాను. ఇప్పుడు ఈల్డ్ వచ్చినాయి, చాలా బాగా వచ్చింది. నేను జీవామృతం, ఘనజీవామృతం, పుల్లటి మజ్జిగ ప్లస్ వేపను వేప కషాయాలు ఇయే కొడుతున్నాను. తర్వాత కూరలు కూడా పెట్టాను. కొన్ని ఆకుకూరలు, కొన్ని మామూలు మాకు ఇంటికి సరిపడ మేము పెట్టాను. తర్వాత అందులో జనుము ఆవుల కోసం అని, కొన్నేమో గడ్డి గడ్డిలు పెడతారు కదా ఆవుకు తినటానికి, అవి పెట్టాను. సో అలా జరుగుతుంది ప్రస్తుతం.
నమస్తే అండి, నా పేరు కపిల్ కుమార్. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను ఒక న్యాచురల్ ఫార్మింగ్ న్యాచురల్ ఫార్మర్ని అనుకోండి. నా తోట వచ్చేసి రాజపేట్ మండల్, ఆ, రాజపేట్ విలేజ్లోనే ఉంది, యాదాద్రి డిస్టిక్ దగ్గర. సో నేను ఒక రెండు ఎకరాల్లో ఆ, పపాయా పండిస్తున్నాను. అలాగే నాకు దాంట్లో సపోటా ఉంది, వివిధ రకాల పళ్ళతో పళ్ళ చెట్లు కూడా ఉన్నాయి. నేను ఇక్కడ ఎక్స్పోకి వచ్చాను, గ్రామభారతి కిసాన్ ఎక్స్పోకి.
చాలా బాగుంది. అన్నీ అన్ని రకాలుగా ఏమేమి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలో అన్నీ ఉన్నాయి దీంట్లో. ప్రస్తుతానికైతే నేను వచ్చినప్పుడు చూసినప్పుడు దానికి ఫర్టిలైజర్స్ కోసానికి, లేదంటే ఆర్గానిక్ బయో ఫర్టిలైజర్స్ కానివ్వండి, లేదంటే నీమ్ కేక్స్ కానివ్వండి, నీమ్ పౌడర్ కానివ్వండి, అలాగే గ్రోత్ ఫిట్ కానివ్వండి, ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని వచ్చాను. అన్ని రకాలుగా అన్ని వెరైటీస్ ఇన్ఫర్మేషన్గా ఉంది ఇక్కడ, ఇన్ఫర్మేషన్ అందుతోంది. అన్ని వెజిటబుల్ సీడ్స్, దేశవాళీ సీడ్స్ కూడా దొరుకుతూ ఉన్నాయి. అలాగే బయో ఫర్టిలైజర్స్ కానివ్వండి, డికంపోజర్స్ కానివ్వండి, తర్వాత వచ్చి వెజిటేబుల్స్ కూడా అమ్ముతున్నారు. అండ్ ఆల్సో ఇంపార్టెంట్ థింగ్ పసుపు కూడా అమ్ముతున్నారు ఇక్కడ. చాలా బాగుంది పసుపు. దామోదర్ రెడ్డి గారు ఇక్కడ తీసుకొచ్చారు. ఆయన one of the finest farmer in turmeric. ఆయన దగ్గర ఇప్పుడు తీసుకున్న దానికి ఒకటే ప్యాకెట్లో ఎయిటీన్ వెరైటీస్ ఆఫ్ పసుపులు ఆయన కలిపి అమ్ముతున్నాడు, which is very good for health. అలాగే ఆయన దగ్గర కస్తూరి పసుపు ఉంది, అలాగే నల్ల పసుపు కూడా ఉంది. మేజర్ మెయిన్ అట్రాక్షన్ నాకు అనిపించింది ఏంటంటే పసుపు ఆరోగ్యానికి చాలా మంచిది. సో అట్లాంటివి అవేర్నెస్ మనకు తెలియాలి, ఆరోగ్యంగా ఉండడానికి ఏమేమి వాడితే బాగుంటుంది అనే దానికి. అలాగే పసుపు కూడా ఎలా పండించాలి అని కూడా నేను తెలుసుకోవడానికి వచ్చాను ఆయన దగ్గర. ఆయన సజెషన్స్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఎలా ఇప్పుడు నా తోటలో పసుపు పండించడానికి ఏమేమి ప్రాక్టీసెస్ చూడాలి, లేదంటే ఎట్లా చేసుకోవాలనేది కూడా ఆయన ద్వారా తెలుసుకోవడానికి వచ్చాను. సో ఇది ఇట్లాగే హైదరాబాద్లో కాకుండా ప్రతి ఏరియాలో కూడా, అంటే ప్రతి డిస్టిక్ డిస్టిక్ వైజ్లో కూడా ఉంటే రైతులకు అందుబాటులో ఉంటుంది. బేసిక్గా దూరంగా దూరం నుంచి రావటానికి వెళ్ళటానికి అకామిడేషన్ ఇబ్బంది, లేదంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. రైతులకు అంత టైం ఉండదు. బేసిక్గా రైతులు అంత టైం స్పెండ్ చేసి ఇక్కడ one full day time spend చేసి నెక్స్ట్ డే మళ్ళీ పొలంలో పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో నా రిక్వెస్ట్ సజెషన్ ఏంటంటే ఇట్లాంటి ఎక్స్పోలు డిస్టిక్ వైజ్గా పెట్టుకుంటే అక్కడున్న రైతులు అందరూ వచ్చి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని అందరూ న్యాచురల్ ఫార్మింగ్లో ఏమి చేస్తుంటారు, దాంట్లో బెనిఫిట్స్ ఏంటి, అలాగే ఇప్పుడు బేసిక్గా రైతు అంటే పంట పండించడమే కాకుండా పంట ఆరోగ్యంతో పాటు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేవాడు కూడా రైతే అంటారు. సో ఇవన్నీ కూడా రైతులకు తెలుసుకోవటానికి ఉపయోగపడతాయి. అంటే రైతు అనేవాడికి ఇవన్నీ తెలిసి ఉండాలి. కాలక్రమేణా ఇవన్నీ కొన్ని మనం పెస్టిసైడ్స్ వాడడం కానీ, కెమికల్ ఫర్టిలైజర్స్ వాడటం కానీ వీటిలోంచి అంతరించిపోతున్నాయి. సో ఇట్లాంటివి ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంకా రైతులకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, న్యాచురల్ ఫార్మింగ్ వైపు మొగ్గు చూపుతారు. దీనివల్ల అందరి ఆరోగ్యం కూడా బాగుంటుంది. అంటే రైతు పండించే పంట ప్రతి మార్కెట్లోకి వచ్చి కన్జ్యూమర్ ఎప్పుడైతే తింటూ ఉంటాడో అది తిన్నదానికి ఆరోగ్యం పొందాలే తప్పించి దానివల్ల హెల్త్ పాడు చేసుకునేలాగా చేసుకోకూడదు. నా నా ఒపీనియన్ అది. నేను చేసేది ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలని నేను న్యాచురల్ ఫార్మింగ్లోకి వచ్చాను. న్యాచురల్ ఫార్మింగే చేస్తున్నాను. ఎవరి ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా నేను ఫార్మింగ్ చేస్తున్నాను.